జక్కయ్య జీవితంలో అద్భుతం జరిగింది. తప్పును తెలుసుకొని ఎవరు చేశారు ఇది? ఎవర అదిగో నువ్వు తప్పు చేసావు కదా, వాళ్ళందరికీ తిరిగి ఇచ్చేసేయి నాలుగంతలు అని క్రీస్తు వారు అన్నారా? గద్దించాడా? తన పాపాలను ఎత్తి చూపించాడా? చేయలేదు ఆయన ఆ పని. వచ్చి ఇంట్లో కూర్చున్నాడు అంతే, ఏ మాట మాట్లాడలా, ఒక్క మాట మాట్లాడలా. కానీ జక్కయ్య జీవితంలో హృదయముల్లో కలిగిన మార్పిది, తనంతకు తాను మాట్లాడుతున్న మాట. ఏనాడైతే దేవుని చేత నిజమైన ఎన్కౌంటర్ చేయబడతామో, ఏనాడైతే క్రీస్తు వారిని నువ్వు నేను మనము నిజమైన సొంత రక్షకుడిగా అంగీకరిస్తామో, నేను అన్యాయస్తుణ్ణి, నేను పాపిని, తప్పు చేశాను, ఈ లోకంలో జీవిస్తున్నాను, లోకానుసారమైన ఆలోచనలు, క్రియలు, తలంపులు, మార్గ మాటలు అన్నీ నాలో ఉన్నాయని ఏనాడైతే నేను ఒప్పుకుని ఆయనను రక్షకునిగా అంగీకరించినప్పుడు మన హృదయంలో జరుగుతున్న ఒక అద్భుతమైన మార్పు ఇది. ఆయన నా జీవితంలోకి వచ్చినప్పుడు జరుగుతున్న మార్పు ఇది. ఈ ట్రాన్స్ఫర్మేషన్ అనేది చాలా ప్రాముఖ్యం కదండి. అబ్రహాము కుటుంబంలో చేర్చబడాలి అని అంటే నాలో మార్పు రావాలి.